అందరికీ శరణార్థులు, మంచిగా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇది నేను Amazonలో తీసుకున్న rose fill nozzle fill cake decorating icing tip muffins cake cup decorating stainless steel nozzles. ఇవి సెట్ ఆఫ్ 2 అయితే వచ్చినాయి. చూడండి, ఈ విధంగానైతే ఒకటి రోజ్ ఫ్లవర్స్ చేసుకోవడానికి, మళ్ళీ మనం డాల్ కేక్స్ అవి ఇవి చేస్తాం కదా, అప్పుడు ఆ కేక్కు గౌన్ లాగా ఫిల్లింగ్స్ వేసుకోవడానికి ఇంకొకటి. ఇదేమో ఒకటి. ఇప్పుడు ఇదేమో కేకుకు డాల్ కేక్కి ఫిల్లింగ్స్ అంటే గౌన్ ఫ్రాక్ లాగా ఫిల్లింగ్స్ వేసుకోవచ్చు ఈ నోజల్ తోటి. ఇంకొకటేమో ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న ఇదేమో రోజ్ ఫ్లవర్స్ డెకరేటింగ్ చేసుకోవచ్చు. రౌండ్ ఇట్లా వస్తాయి కదా రోజ్ ఫ్లవర్స్, ఆ విధంగా డెకరేటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది దీని కాస్ట్ నాకు 209 రూపీస్కి అయితే వచ్చింది. దీని రేటింగ్ వచ్చేసి 4 స్టార్ రేటింగ్ అయితే ఉంది. దీని కాస్ట్ ఎక్కువనా తక్కువనా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే మెన్షన్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి, నేను అలాంటి వీడియోస్ చేస్తే. చూడండి, దగ్గర నుండి కూడా చూపిస్తున్నా. ఇది ఫ్లవర్కి, ఇదేమో డాల్ కేక్కి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా దోస్తులు? బాయ్ బాయ్ దోస్తులు.